హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీకు ఈ వీడియోలో అలసందలతో గారెలు అయితే చూపిస్తున్నానండి. బొబ్బర్లు అని కూడా అంటారనమాట. వీటితో గారెలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటికి కొంచెం నేను రెండు కప్పుల బొబ్బర్ల వరకు తీసుకున్నానండి. దానిలో కొంచెం అంటే చాలా తక్కువ బియ్యం కూడా వేశాను, ఎందుకంటే బాగా ఆయిల్ లాగేస్తాయి కాబట్టి. సో ఈ రకంగా అయితే నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత వాటిని మినప్పప్పులాగా నీట్గా కడిగేసి చక్కగా గారెల పిండి ఎలా మిక్సీ చేసుకుంటామో అలా అయితే మిక్సీ చేసేసుకోవాలి. అంటే ఏ రకంగా ఉండాలి అంటే మరీ మెత్తగా అయితే చేసుకోమాకండి. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ చక్కగా చేసుకోండి మెత్తగా, ఒక ఫైవ్ పర్సెంట్ కొంచెం బరక ఉండేలా చూసుకోండి. అప్పుడు గారెలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత ఒక రెండు చిన్న ఉల్లిపాయలు అయితే కట్ చేసేసానండి. వీలైతే ఇంకొంచెం చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి మీరు. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసానండి. అలానే రుచికి తగినంత సాల్టు, ఇంకా మీకు కావాలి అనుకుంటే ఏవైనా ఆకుకూరలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చక్కగా కలిపేసుకొని వీటిలో ఇంకా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. అలానే ఎవరైనా ఇంటికి గెస్టులు వచ్చినా కూడా స్నాక్స్ లాగా కూడా ఇవి పెట్టవచ్చు. రుచిగాను ఉంటాయి, రొటీన్గా కాకుండా కొంచెం భిన్నంగా కూడా ఉంటాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. అప్పటికప్పుడు రుబ్బుకొని కూడా వేసేసుకోవచ్చు. సో ఈ రకంగా అయితే నేను చక్కగా అన్నీ కలిపేశాను. బాగా కలపడం వల్ల పిండి అనేది కొంచెం ఉబ్బినట్టు అవుతుందన్నమాట. సో ఈ రకంగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. చక్కగా పిండిని మరొకసారి అయితే బాగా కలుపుకున్నాను. రుచికి సాల్టు సరిపోయిందా లేదా చూసుకుని సాల్ట్ కలుపుకోండి. తర్వాత ఇలా గారెలాగా అయితే చేసేసానండి. చేసి ఇంకా అందులో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. సేమ్ గారెల్లాగానే, కాకపోతే అక్కడ మినప్పప్పు, ఇక్కడేమో బొబ్బర్లు అనమాట. అదేనండి అలసందలు. ఇలా గారెలు చేసి పిల్లలకి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా అలసందలు ఆరోగ్యానికి కూడా మంచిదే. సో ఈ రకంగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళు ఇష్టంగా తినాలి అంటే మీరు వేడి వేడిగా వాళ్ళకి వేసి పెట్టి ఆ తర్వాత అందులో వాళ్ళకి కాస్తంత సాస్ ఇచ్చారనుకోండి, భలే ఇష్టంగా అయితే పిల్లలు తింటారండి. చూడండి, నేనైతే ఈ రకంగా గారెలు అయితే తయారు చేసేసాను. మీకు కానీ వీడియో నచ్చిందనుకోండి, ఒక లైక్ అయితే చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ రకంగా అండి సేమ్ గారెల్లాగా వేగితే సరిపోతుందండి.
ఈవినింగ్ టైము పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టొచ్చు. బయట చిరుతిళ్ళు అడగకుండా ఉంటారనమాట. ఇంట్లో ఇలా ఏదో ఒకటి తయారు చేసి పెడుతూ ఉంటే. అసలే అన్నీ కల్తీ అండి. కాబట్టి ఇంకా బయట ఫుడ్ ఎందుకండి, ఉన్న దాంట్లోనే మనం పిల్లలకి మంచిగా ఇంట్లో తయారు చేసి పెడితే కొంచెంలో కొంచెం వాళ్ళ హెల్త్ని కాపాడిన వాళ్ళము అవుతాము. మనకు కూడా ఒక మంచి రెసిపీ చేసామన్న హ్యాపీనెస్ కూడా ఉంటుంది. సో ఈ రకంగా అయితే నేను ఈ వడలన్నీ ప్రిపేర్ చేసేసానండి. సో మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి రెసిపీని తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో పెట్టండి. సో ఇది నా స్టైలు బొబ్బర్లు మరియు అలసందల గారెలండి. దీనిలోకి చట్నీతో కూడా తినొచ్చు. అదేవిధంగా పిల్లలకి నేను చెప్పాను కదండి, సాస్తో అయితే ఇంకా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగానే తిన్నారు. మీ పిల్లలకు కూడా ఒక్కసారి అయితే చేసి పెట్టండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మీకోసం నేనైతే తీసుకొచ్చేస్తాను. మా అబ్బాయి అయితే ఈ సాస్తో తింటూ భలే ఎంజాయ్ చేశాడండి. మా వాడికి సాస్ ఉంటే ఏదైనా నచ్చిద్దండి, అది చికెన్ అయినా ఇంకా గారెలైనా. సో నా వీడియోస్కి ఒక్క లైక్ చేయండి. Thank.